భూభారతి చట్టాలపై ప్రతి రైతు అవగాహన కలిగి ఉండాలన్నారు భూభారతి రూపకర్త భూమి సునీల్ కుమార్. పాలకుర్తి మండల కేంద్రంలోని బృందావన్ గార్డెన్లో వారు మీడియాతో మాట్లాడారు. జనవరి 4వ తేదీ నుండి భూభారతి చట్టం అమల్లో ఉందన్నారు. త్వరలోనే భూభారతి చట్టంపై రాష్ట్రమంతటా అవగాహన కల్పించనున్నట్లు వారు తెలిపారు. ప్రతి రైతు భూభారతి చట్టాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని మొట్టమొదటిసారిగా జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని బృందావన్ గార్డెన్లో నియోజకవర్గ స్థాయి భూభారతి చట్టంపై లీఫ్ సంస్థ ఆధ్వర్యంలో రైతుల అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి భూభారతి చట్టం రూపకర్త భూమి సునీల్ హాజరయ్యారు. భూమి ఉండి రికార్డులో లేని రైతులకు ఈ చట్టం ఉపయోగపడుతుందన్నారు. ప్రతి ఒక్క రైతు భూభారతి చట్టాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో భూచట్టం చైర్మన్ కోదండారెడ్డి, ఎమ్మెల్సీ కోదండరాం, పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, జిల్లా అడిషనల్ కలెక్టర్ రోహిత్ సింగ్, నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ హనుమండ్ల ఝాన్సీరెడ్డి, ఆర్డీఓలు, తహసీల్దార్లు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
పట్టా ఉంటే హద్దులు చూపించటం, వాళ్ళకు సరి అయిన రికార్డు చేతిలో పెట్టడం, వాళ్ళ భూమి హక్కులను కాపాడటం అప్పుడు జరిగింది. ఇవాళ మళ్ళీ ఏం జరుగుతున్నదంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత భూభారతి చట్టం కింద ఈ హక్కులను చట్టబద్ధం చేసే ప్రయత్నం జరుగుతుంది. అంటే రెండు వేరు వేరు ఆలోచనలు ఉన్నాయి మన దగ్గర. కాంగ్రెస్ పార్టీ మొదలు అధికారంలో ఉన్నప్పుడు ల్యాండ్ సీలింగ్ వచ్చింది. రెండోసారి అధికారంలోకి వచ్చినప్పుడు చిన్న రైతుల హక్కుల పరిరక్షణ కోసం కమిషన్ వేసింది. మూడోసారి అధికారంలోకి వచ్చినప్పుడు ఆ హక్కులను చట్టబద్ధం చేయడానికి భూభారతి చట్టం తీసుకొచ్చింది. ఇంతకాలము మన హక్కులను రద్దు చేసింది. రద్దు చేయటమే కాదు, కొన్ని విషయాలు సార్ చెప్పిండు. ఆ కంపెనీ ఎక్కడిదో తెలియదు, కానీ ఆయన అడ్రస్ ఏందో కూడా తెలియదు. మామూలుగా మనం ఏడికి పోయినా నీ ఆధార్ కార్డు చూపమంటారు. ఆ కంపెనీ యజమాని ఎవరో ఆయన ఆధార్ కార్డు ఎక్కడుందో ఎవరు అడగలేదు. ఆయనకు మొత్తం భూమి రికార్డు అప్పచెప్పిండు. భూమి రికార్డు అప్పచెప్తే అది మనకేమన్నా లాభం చేసిందా అంటే తెలియదు. తెల్లారేసరికల్లా రికార్డు తారుమారైపోతే అది ఎట్లా జరిగిందో ఎవరి పాపమో మనకు అర్థం కాని దుస్థితి. అగో అట్లాంటి రికార్డు ఎందుకు తారుమారైందంటే కోట్ల రూపాయల విలువలు ఉన్నటువంటి భూములను తమ పేరు మీదకి రాయించుకోవడానికి ఉపయోగపడ్డాయి. అధికారము నీ అవసరానికి ఉపయోగపడాలా, ప్రజల అవసరానికి ఉపయోగపడాలా అనేది మనం ఇంతకాలము అడుగుతూ వచ్చినటువంటి ప్రశ్న. ఇవాళ సీరియస్గా ఈ విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. అడ్డగోలుగా హైదరాబాద్లో ఖారీజ్ ఖాతా అంటే ఎవరో వారసులు తెలియనటువంటి భూమి నిజాం సర్కార్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భూ సమస్యల పరిష్కారం, ధరణి చిక్కుల పరిష్కారం కోసం ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. భూభారతి ఆర్ఓఆర్ చట్టం పేరుతోటి జనవరి 4వ తారీఖున చట్టం వచ్చింది. అతి త్వరలో చట్టం అమలుకు రాబోతుంది. రూల్స్ రాబోతున్నాయి, చట్టం అమల్లోకి వస్తుంది.
ఈ చట్టం రైతుల భూమి చిక్కులు తీర్చడానికి వచ్చిన చట్టం. ఈ చట్టం ద్వారా రైతులకు ఆశించిన ఫలితాలు రావాలి అంటే ఒక పక్కన ప్రభుత్వం తన వంతు కృషి చేస్తూ అధికారులకు ట్రైనింగ్ ఇవ్వటము, చట్టం మీద కసరత్తు చేయడంతో పాటుగా ఈ చట్టం మీద రైతులకు కూడా అవగాహన ఉండాలి. తమ సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవచ్చు, చట్టం ఏం చెప్తుంది, ఏ రూపకంగా అడగాలి, ఇవన్నీ తెలుసుంటే తప్ప ఆ చట్టం ఫలితాలు రైతుకు దక్కవు. అందుకోసమే ఈ రోజున రాష్ట్రంలో మొదటిసారిగా ఇక్కడ మన లోకల్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా లీడ్ సంస్థ ఇవన్నీ కలిసి రైతులకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ నియోజకవర్గం పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామం నుంచి ఒక 10 మంది రైతులను ఆహ్వానించి వాళ్ళకి ఈ చట్టం మీద అవగాహన కల్పించే ప్రయత్నం జరిగింది. ఈ అవగాహన కార్యక్రమానికి తెలంగాణ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ నుంచి చైర్మన్ గారు, మెంబర్లందరూ హాజరు కావడం జరిగింది. రెవెన్యూ యంత్రాంగం అంతా ఉన్నారు. చట్టాన్ని ఎవరైతే అమలు చేయబోతున్నారో వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు. కాబట్టి రైతులకు ఒక అవగాహన కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమాలు రాష్ట్రమంతటా జరగాలని కోరుకుంటున్నాం.